Welcome to my channel. ఈరోజైతే తోటకూరతో పకోడీస్ అయితే చేద్దా చేసుకుందామండి. ఈ చల్లటి వాతావరణానికి టీ టైం స్నాక్ లాగా తోటకూర పకోడీ అయితే మనం చేసుకుందాము. ఈ తోటకూర పకోడీకి కావలసిన పదార్థాలు అయితే తోటకూర అండి, ఒక చిన్న కట్ట తోటకూర. తర్వాత మనకు ఉల్లిపాయలండి. ఉల్లిపాయలు చిన్నగా తరిగి మనము చిన్నగా తరగాలి. తరిగి వాటిని మనము ముందుగానే కొంచెం ఉప్పు, తర్వాత ఉప్పు వేసి బాగా మెత్తగా పిసకాలండి. బాగా పిసకాలి. మనకు ఉల్లిపాయల్లోని వాటర్ అంతా బయటకు వచ్చేటట్లు మనం వాటిని పిసుక్కొని కొద్దిసేపు ఒక ten minutes వరకు
A D N D B D E E T bed E E T bed
ten minutes వరకు మూత పెట్టి పక్కన పెట్టేసేయాలి. ఇలా చేయడం వల్ల మనకు ఏమవుతుందంటే ఆ ఉల్లిపాయలో ఉన్న ఉల్లిపాయలో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చి మనకు ఉల్లిపాయ అనేది సాఫ్ట్గా అవుతుందండి.
B D bed bed E G leg
సాఫ్ట్గా అయ్యి మనకు పకోడీ అనేది చాలా బాగా వస్తుంది.
L E G
బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా మనకు అయితే వస్తుంది.
L E G leg
మనము ఈ తోటకూర పకోడీని రెడీ చేసుకుందామండి.
B E G beg
ఇవన్నీ కలిపేలోపు ఒక పక్క మనము బాణీ పెట్టేసి స్టవ్ మీద oil అయితే వేడి చేసుకుందాము.
A J E J E T jet.
ఈ ఆయిల్ Heat అయ్యేంత వరకు ఈ పకోడీ పిండిని అయితే మనం కలిపేసుకుందామండి. ఇది జస్ట్ మనము చాలా తక్కువ టైంలో అయితే ప్రిపేర్ చేసుకోండి ప్రిపేర్ చేసుకోవచ్చు. తోటకూరను పప్పులోనే కాదండి, మనం పకోడీస్ లాగా కూడా మనం వేసుకోవచ్చు. చాలా టేస్ట్గా ఉంటాయి, ఆరోగ్యానికి ఎంతో మంచిదండి తోటకూర. ఇప్పుడు ఈ ఆయిల్ హీట్ అయ్యేంత వరకు మనము పిండినైతే కలిపేసుకుందామండి. చూడండి, ఇప్పుడు ఇందులో నేను ముందుగానే ఉల్లిపాయల్ని తర్వాత ఉప్పుని బాగా కలిపేసి పెట్టుకున్నాను. ఇందులో చూడండి వాటర్ అయితే రిలీజ్ అయ్యింది, ఉల్లిపాయలో ఉన్న వాటర్ అయితే బయటకు వచ్చింది. ఇప్పుడు ఇందులోకి నేను తోటకూరనైతే యాడ్ చేస్తున్నాను.
My forty T.
తోటకూరనైతే యాడ్ చేస్తున్నాను.
Forty, fifty, N U N D N S N
తోటకూరతో చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. మనకు తోటకూర తినడం వల్ల చాలా అంటే చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఇందులో ఎక్కువ ఫైబర్ ఉంటుంది. ఇందులోకి నేను పచ్చిమిర్చి అయితే యాడ్ చేస్తున్నాను. తోటకూరలో ఫైబర్ అనేది ఉంటుందండి. ఫైబర్ మనకు మన జీర్ణక్రియకు చాలా ఉపయోగపడుతుంది. ఫైబర్ మన మన చూడండి, బేకింగ్ సోడానైతే నేను యాడ్ చేస్తున్నాను కొద్దిగా.
Wah,
ఇప్పుడు మనకు శనగపిండిని అయితే యాడ్ చేసుకుందామండి. ఫస్ట్ వీటిని అయితే మొత్తంగా కలిపేసుకుందాము. ఏదైనా మనము డీప్ ఫ్రై చేసేటప్పుడు ఆయిల్ హీట్ ఎక్కేంత వరకు కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. తర్వాత మనము దాన్ని మీడియం ఫ్లేమ్లోనే, మనము ఏ డీప్ ఫ్రైకైనా కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకు లోపల బాగా ఉడుకుతుందండి. చూడండి, ఇప్పుడు ఇందులోకి నేను శనగపిండిని అయితే యాడ్ చేస్తున్నాను. మనకు పకోడీకి కావాల్సినంత శనగపిండిని అయితే యాడ్ చేసుకుందామండి. ముందుగానే వాటర్ అయితే యాడ్ చేసుకోవద్దండి, ఎందుకంటే మనకు ఉల్లిపాయల్లోని వాటరే ఎక్కువగా ఉంటుంది. మనము వాటర్ యాడ్ చేసామంటే పిండి అంతా జారుడుగా అయిపోతుంది అనమాట. చూడండి, నేను ఎక్స్ట్రా వాటర్ ఏం యాడ్ చేయలేదు ఇప్పటి వరకు. జస్ట్ క్యా హోనా లగ్యా నైలే నైలే. చూడండి, జస్ట్ ఈ ఉల్లిపాయల్లో ఉన్న వాటరే అండి.
Four, four,
ఇలా బాగా కలుపుకోవాలండి. పిండినైతే బాగా కలుపుకోవాలి.
E R D
అప్పుడే మనకు pakodi అయితే బాగా వస్తుందన్నమాట.
T F O
ఇంకొద్దిగా పిండి అయితే యాడ్ చేస్తున్నానండి.
T.
పిల్లలండి, సాయంత్రం అయింది కదా, పిల్లలందరూ ఇంట్లోనే ఉంటారు.
This is a book.
గోల గోలండి మా ఇంట్లో అయితే.
F O U R U R
పిల్లల సందడి ఉంటేనే బాగుంటుంది కదండి ఇల్లంతా.
R
ఎవరూ లేకపోతే అస్సలు బోసిపోయినట్టు ఉంటుంది.
U R Cat.
చూడండి, మొత్తం నేను అసలు ఎక్స్ట్రా వాటరే యాడ్ చేయలేదు. అదే అప్పటికప్పుడు మీరు ఉల్లిపాయల్ని కోసి యాడ్ చే పిండిని కలుపుకున్నారంటే వాటర్ అనేది ఏమి ఉండదండి. మనకు పకోడీ కూడా అంత టేస్టీగా అయితే ఉండదు, లోపల పచ్చి పచ్చిగానే ఉంటుంది. ఉల్లిపాయల్ని కోసి మనం కొద్దిసేపు మ్యాగ్నెట్ మ్యాగ్నెట్ చేసుకుంటే ఉల్లిపాయల వాటర్ అంతా బయటకు వస్తుంది. బయటకు వచ్చి చాలా టేస్ట్గా అయితే ఉంటుంది పకోడీ అనేది. చూడండి, అస్సలు నేను వాటర్ కలపలేదు. చూడండి ఎంత బాగా వచ్చిందో. మొత్తం ఈ విధంగా అయితే పిండిని అయితే కలిపేసుకోవాలండి. ఒకసారి మనం ఉప్పుని చెక్ చేసుకుందాము, ఉప్పు కరెక్ట్గా ఉందో లేదో ఒకసారి మనం రుచి చూద్దామండి పిండిని. ఓకేనండి, ఉప్పు అయితే నాకు సరిపోయింది, ఉప్పు కారం అంతా సరిపోయింది. ఇంకా మనము పకోడీ వేసేసుకోవడమేనండి. ఆయిల్ హీట్ అయిందో లేదో ఒకసారి చూసుకుందాము. ఆయిల్ హీట్ అయిందో లేదో ఒక్కసారి చెక్ చేసుకుందామండి. ఆయిల్ అయితే హీట్ అయిపోయిందండి. ఇప్పుడు పకోడీస్ని వేసుకోవడమే. తోటకూరలో మనకు విటమిన్ ఏ అనేది పుష్కలంగా ఉంటుందండి. విటమిన్ ఏ మనకు కంటికి చాలా మంచిదండి. ఏ ఆకుకూరలో అయినా కూడా చాలా గ్రీనిష్గా ఉంటాయి కాబట్టి ఆకుకూరలు కలర్స్ ఎక్కువగా ఉన్న కూరగాయలు కానీ ఆకుకూరల్లో కానీ విటమిన్ ఏ అనేది మనకు పుష్కలంగా లభిస్తుంది. విటమిన్ ఏ మనకు కంటి చూపు మెరుగుపడటానికి ఉపయోగపడుతుందండి. మనకు ఆకుకూరలు, కూరగాయలు తరచుగా తింటూ ఉండడం వల్ల మన హెల్త్ చాలా అంటే చాలా బాగుంటుందండి. మనకు ఎప్పుడు ఒకే విధంగా కాకుండా మనము ఆకుకూరలతో వెరైటీస్ ట్రై చేస్తూ ఉంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మనము పకోడీ వేసిన వెంటనే కలిపేసుకోకూడదండి, పచ్చిగా ఉంటుంది మనకు.
ఈ తోటకూరలో మనకు ఐరన్ అనేది ఎక్కువగా ఉంటుందండి. తోటకూర తరచుగా తీసుకోవడం వల్ల మనం రక్తహీనత అనేది, బాడీలో ఉన్న రక్తహీనత మనము తగ్గించుకోవచ్చు. అదేవిధంగా మనకు తోటకూరలో vitamin A and C and K K అనేటివి సమృద్ధిగా ఉంటాయి. విటమిన్ ఏ రేచికటి రాకుండా మనల్ని కాపాడుతుంది. అదే విటమిన్ సి మనలో ఉన్న రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. ఇమ్యూనిటీ అనేది మనకు పెంచుతుందండి. చూడండి, విధంగా కొంచెం రెడ్ కలర్లోకి వచ్చిన తర్వాత మనము పకోడీని అయితే టర్న్ చేసుకోవాలండి. ఫ్లేమ్ ఎక్కువ హైలో పెట్టుకోవద్దండి. ఎక్కువ హై పెడితే బయట రెడ్ తొందరగా రెడ్కి వచ్చేసి లోపలైతే ఉడకవండి. ఈ తోటకూరలో మనకు కాల్షియం, పొటాషియం, మెగ్నీషియం వంటి ఖనిజాలు కూడా ఉంటాయండి. ఫైబర్ ఎక్కువగా ఫైబర్ అనేది ఉంటుందండి. ఇందులో యాంటీ ఆక్సిడెంట్స్ కూడా ఎక్కువగా ఉంటాయి. ఈ ఫైబర్ ఎక్కువగా ఉండడం వల్ల మనకు జీర్ణక్రియ అనేది బాగా పెరుగుతుందండి. జీర్ణక్రియ జీర్ణక్రియ బాగా పెరుగుతుంది మనకు. అంతేకాదండి, మలబద్ధకం అనేది తగ్గుతుందంటండి. మనకు తోటకూర ఎక్కువగా తీసుకోవడం వల్ల మలబద్ధకము తగ్గుతుంది. అంటే కొంతమందికి మలబద్ధకం అనేది ఉంటుంది కదండి, అప్పుడు తోటకూర ఎక్కువగా మనం పప్పు కానివ్వండి, ఇలాగా ఎక్కువగా తోటకూర తాలింపు కానివ్వండి, ఇలాగ తీసుకోవడం వల్ల మనకు మలబద్ధకం తగ్గుతుంది. Thank you అండి. Thank you నా లైవ్లోకి యాడ్ అయినందుకు. Thank you so much. చూడండి, పకోడీ అయితే మనకు గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి అయితే వస్తున్నాయి. అంతేనండి, ఈ పకోడీ వేసుకోవడం చాలా ఈజీ అండ్ చాలా టేస్టీగా ఉంటాయి. అదేవిధంగా చాలా ఆరోగ్యానికి ఈ తోటకూర అనేది మేలు చేస్తుంది. చూడండి, ఇన్ని బెనిఫిట్స్ ఉన్న మనము వంటకాలు ఇంట్లోనే తయారు చేసుకొని పిల్లలకు మనము కూడా తింటే మనకు చాలా ఆరోగ్యం కదండి. బయట డబ్బులు పెట్టాల్సిన అవసరం లేదు. డబ్బులు పెట్టి అనారోగ్యం కొనుక్కోవాల్సిన అవసరము ఉండదు. మనము ఇంట్లోనే ఈ మనము ఈ ఆరోగ్య పదార్థాలు మనం ఇంట్లోనే చేసుకోవచ్చు కదా. చూడండి, పకోడీ అయితే రెడీ అయిపోయాయండి. ఒక పేపర్ ప్లేట్లో ఒక పేపర్ వేసుకొని అందులోకి తీసేసుకోవడమే. ఎక్సెస్ ఆయిల్ అనేది ఆ పేపర్కి అంటుకుంటుందండి.
ఇప్పుడు మిగతా పకోడీని కూడా మనం ఇందులోకి యాడ్ చేసుకుందాము. ఇప్పుడు తొందరగా అంటే ముందుగా కాగుంటుంది కదండి ఆయిల్, ఇప్పుడు తొందరగా అయితే అయిపోతాయి పకోడీస్. కొంచెం చూసుకొని ఉండాలండి, లేకుంటే మాడంటిపోతాయి.
అని చెప్పి మంత్రాలవ్వతో పాటు అందరూ దయ్యాల లోయకి బయలుదేరారు.
ఇది పల్లీ నూనె అండి, పల్లీ నూనె కాబట్టి నురగ అయితే వస్తూ ఉంటుంది. మనము ఆయిల్ కూడా తరచూ ఒకటే ఆయిల్ కాకుండా ఆయిల్ని మారుస్తూ ఉండాలండి. ఆయిల్ ఒకటే ఆయిల్ మనం తీసుకోకూడదు. అలా ఒకటే ఆయిల్ తీసుకోవడం వల్ల మనకు హెల్త్ అనేది పాడవుతుంది. నేను ఏది ఉన్నా కూడా హెల్త్ మీద కాన్సన్ట్రేషన్ చేస్తానండి. ఎందుకంటే ఫస్ట్ మనకు హెల్త్ ఇంపార్టెంట్ కదండి. ఎంత మన దగ్గర డబ్బులు ఉన్నా ఏమున్నా కూడా హెల్త్ లేకపోతే ఏం చేస్తామండి? హెల్త్ మనకు మెయిన్ అండి, main important health. First హెల్త్ని మనం మంచిగా చూసుకోవాలి, తర్వాత ఏదైనా కూడా మనకు సాధ్యమవుతుందండి. ఈ తోటకూర మనం తీసుకోవడం వల్ల ఎముకలు కూడా పటిష్టంగా తయారవుతాయటండి. కాల్షియము, విటమిన్ కే ఉండడం వల్ల ఎముకలు బల బలపడడానికి తోడ్పడుతుంది calcium, vitamin K. Vitamin K అనేది మనకు ఏదైనా గాయమైనప్పుడు రక్తము ఎక్కువగా పోకుండా గడ్డ కట్టడానికి విటమిన్ కే విటమిన్ కే అనేది మనకు ఉపయోగపడుతుంది. అదేవిధంగా విటమిన్ సి మరియు యాంటీ ఆక్సిడెంట్స్ శరీర రక్షణ వ్యవస్థను బలపరచడానికి సహకరిస్తాయండి. ఈ పొటాషియము ఉండడం వల్ల రక్తపోటు రక్తపోటు అంటే మనకు బీపీ రాకుండా కాపాడుతాయండి. ఇది హృదయానికి కూడా, మన గుండెను కూడా చాలా ఆరోగ్యంగా ఉండటానికి మనకు ఈ ఆకుకూరలు అనేటివి, ముఖ్యంగా తోటకూర అనేది తోడ్పడుతుంది. ఈవినింగ్ టైము స్నాక్స్, టీ స్నాక్కి ఈ తోటకూర పకోడీ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. మీరు కూడా ట్రై చేసి ఏ విధంగా వచ్చిందో నాకు కామెంట్లో అయితే పంపండి. మీరు కామెంట్ ఇస్తేనే అండి మాకు ఏదైనా ఇక్కడ రైటా రాంగా మేము చేస్తున్నాను అనేది తెలుస్తుంది. కామెంట్లో అయితే పెట్టండి. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి ఈ టేస్ట్ అయితే. పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తూ తింటారు.
చీకటి పడిందో లేదో గుహలో నుంచి సాత్విక పిశాచి అరుచుకుంటూ వీళ్లపైన పడింది.
పకోడీ అయితే రెడీ అయిపోతున్నాయండి.
యశ్వంత్, ఈ సాత్వికని నీకు వదిలేస్తున్నాను. కన్యకకి మాటిచ్చినట్టు దాన్ని చంపేస్తాను.
చూడండి, మా చిన్నాడైతే నాకివ్వమ్మా నేను తింటాను అంటున్నాడు. మదేదో ఉతర్ అలే ఉతర్.
అని మంత్రదండాన్ని కన్యక చేతికిచ్చాడు యశ్వంత్. ఇన్నాళ్ళు తన కోపాన్ని పగని మనసులో దాచుకున్న కన్యక మంత్రంలాగా మంత్రదండాన్ని గురి చూసి సాత్విక గుండెల్లోకి విసిరింది.
తోటకూర పకోడీ అండి. చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉండే తోటకూరతో మనం పకోడీ అయితే ప్రిపేర్ చేస్తున్నాము.
పెద్దగా అరుస్తూ పడిపోతూ అక్కడికక్కడే పడిపోయింది సాత్విక పిశాచి.
అంతేనండి, తోటకూర పకోడీ అయితే రెడీ అయిపోయాయి. ఇక మనము టీతో కానివ్వండి, కాఫీతో కానివ్వండి, ఈవినింగ్ టైం స్నాక్స్గా మనం దీన్ని చాలా ఎంజాయ్ చేస్తూ తినచ్చు.
సంపాదించిన మంత్రాన్ని యశ్వంత్ ద్వారా తెలుసుకున్న మంత్రలవ్వ గట్టిగా ఆ మంత్రాన్ని చదువుతూ ఉంది. ఊరిలో మంత్రం ప్రతిధ్వనిస్తూ ఉంది. చిలుకలుగా మారిన వాళ్ళందరూ ఒక్కొక్కరుగా మనుషులుగా మారుతున్నారు.
ఇక దీన్ని మనం సర్వ్ చేసుకోవడమేనండి.
నుంచి భయం భయంగా నడుచుకుని వస్తుంది పద్మావతి.
చూడండి, తోటకూర పకోడీ అయితే రెడీ అయిపోయాయండి.
వెనకే భైరవ్ కూడా వస్తున్నాడు.
ఇప్పుడు దీన్ని వేరే ప్లేట్లో వేరే ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుందామండి.
ఇదంతా చూసి బ్రాహ్మణి ధైర్యంగా తలుపు ఇంకా భయపడాల్సిన అవసరం లేదు. మీ ఊరికి పట్టిన ఆ పిశాచి పీడ వదిలిపోయింది. కానీ ప్రమాదం కాదు. ఏదో ఒక రోజు అసురేంద్ర అనే మాంత్రికుడు మీ ఊరు వస్తాడు. కాబట్టి కొన్నాళ్ల పాటు అందరూ వేరే ఊరికి వెళ్ళిపోండి. ఆరు నెలల తరువాత మీ ఊరికి తిరిగి రండి. అప్పుడు మీకు ఏం ప్రమాదం ఉండదు. సరే అని ఊర్లో వాళ్ళందరూ పెట్టే బేడ అన్నీ సర్దుకొని ఊరు విడిచి వెళ్ళిపోతున్నారు.
రెడీ అండి, తోటకూర తోటకూర పకోడీ అయితే రెడీ అయిపోయాయి. Thanks for watching అండి. Please like, share and comment అండి.
ఆ పిశాచి తలలో కమల పిశాచిని భస్మం చేసేశాడు.
మీరు నా ఛానల్ని చూస్తూ ఉంటే మీకు నేను చేసే రెసిపీస్ నచ్చితే ఖచ్చితంగా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇక మీకు ఏం ప్రమాదం లేదు. ధైర్యంగా మీ ఊరు వెళ్ళండి. ఆరు నెలల తరువాత తిరిగి మీ ఊరు రండి. అందరూ ఊరు విడిచి వెళ్ళిపోయారు.
Thank you for watching అండి.